ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
దేవుని యొక్క సన్నిధిలో నుంచి ఈ నల్గొండ పట్టణ సభలలో నిలబడి నేను ప్రవచిస్తున్నాను. ఈ మూడు దిన సభల ద్వారా మీ చరిత్ర మారిపోతున్నది. నెబుకద్నెజర్ ఖబర్దార్, ఏమైపోయినారు? బయలు ప్రవక్తలను గడగడలాడించిన ఏలియాలు ఎలీషాలు.
చాలా మందికి మొదటిలో ఉన్న ప్రేమ లేదు ఈ రోజుల్లో. ఫస్ట్లో ఉన్న ప్రార్థనా జీవితం లేదు ఇప్పుడు.
ఇప్పుడే మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, నిన్న స్ట్రక్చర్ మీద వచ్చినటువంటి చాలా మంది పేషెంట్స్ కూడా లేచి నడిచిపోయినటువంటి కొన్ని అద్భుతాలు జరిగినాయనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మేము కూడా ఎంపీ గారు కానీ మేము కానీ మా కళ్ళ ముందర జరిగినటువంటి కొన్ని అద్భుతాలను కూడా వాటికి సాక్ష్యాలుగా నిలబడేటువంటి ఒక వెసులుబాటు కూడా మనకు కనపడేది.
దేవునికి మొదటి స్థానాన్ని ఇస్తున్నావా? నీ బిడ్డలకు మొదటి స్థానాన్ని ఇస్తున్నావా? దేవుని ఎక్కువ ప్రేమిస్తున్నావా? నీ బిడ్డల్ని గొప్ప చేసుకుంటున్నావా?
ఏ మతమైనా ఏ కులమైనా మన దినచర్య క్రీస్తు శకము లేకపోతే క్రీస్తు పూర్వంతోనే ప్రారంభమవుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో ఒక టైడ్, ఒక అల రాబోతున్నది చాలా త్వరలో. సేవకులారా, దేవుని ఆత్మచేత నింపబడి నేను ప్రవచిస్తున్నాను, చెవి గలవాడు ఆత్మ చెప్పుచున్న మాట వినుగాక. ఇంతవరకు ఇంతవరకు చెయ్యంత మేఘమే కనబడ్డది, కానీ I prophesize in the mighty name of Jesus, కుంటపోత వర్షము కుమ్మరించబడబోతున్నది. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. ఒక కుంటపోత వర్షం, ఒక బలమైన ఉజ్జీవం. ఎట్లాంటి ఉజ్జీవం అంటే అహాబు రథమును ఆపే ఉజ్జీవం తెలంగాణ రాష్ట్రంలో రగులుకోబోతున్నది. I prophesize in the mighty name of Jesus. As a messenger of God, I came with a message from Almighty God. There will be a mighty outpouring of God's anointing, tremendous, tremendous anointing upon Telangana state, Telangana state, Telangana state, very soon, very soon, very soon.
సంచిలో చాలా నొప్పి వచ్చేది. అందులో రెండు రాళ్ళు కూడా రెండు కిడ్నీలలో ఉన్నాయి. కానీ ఈ అమ్మగారు అయ్యగారు నేను ఎప్పుడు చూడలేదు, ఎక్కడ చూడలేదు. దేవుని మాత్రం నమ్ముకున్నాను. కానీ అయ్యగారు రాత్ర నాలుగు సంవత్సరం అవుతుంది ఆ నొప్పితోటి బాధపడబట్టి. రాత్ర అయ్యగారు ఏ నొప్పి ఉన్నా కానీ పేరాయిలు వేసుకోండి నిలబడండి అన్నప్పుడు ప్రభు పరిశుద్ధ ఆత్మతో శక్తితో ఆయన నన్ను కింద పడేసి తెచ్చి ఇక్కడ పడేసినంత వరకు అంత నొప్పి ఎక్కడ పోయిందో నాకు కూడా తెలియదు. సంతోషముగా ఆ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, గర్భసంచి నొప్పి మొత్తం తగ్గిపోయింది. ఒక్క నొప్పి కాదండి అన్ని.
ఈమెను రాత్రి ఎంతమంది చూసారు? ఇక్కడ తీసుకొచ్చి పడేశారు. ఆరాధనలో దెయ్యాలతో రోగాల్లాగా నటించే దెయ్యాలండి. మీకు తెలియదు, మీలో ఉన్న దాగి ఉంది రోగం అనుకుంటారు, దెయ్యం. ఈ సహోదరి బాగా కొట్టుకుంది అక్కడ. ఆ దెయ్యం చూడండి, కిడ్నీలో స్టోన్స్ అట, ఆమె శరీరంలో కడుపులో నొప్పట, ఒళ్ళంతా నొప్పులే. నాలుగు సంవత్సరాల నుంచి బాధపడుతుందట. రాత్రి ఆ కట్లు ఎవరు విప్పారు? అందరు చెప్పాలా?
ఏసయ్య ఏసయ్య.
గట్టిగా చెప్పండి. ఆ నూనె వేసి ప్రార్థన చేసినప్పుడు ఆ దెయ్యం బయటకు వెళ్ళిపోయింది. ఈరోజు శుభ్రంగా దేవుడు స్వస్థపరిచాడు.
దేవునికి వందనాలు. మా అక్కకు ఆరోగ్యం బాగాలేదు. నెల నుంచి బాగా బ్లీడింగ్ ప్రాబ్లంతో బాధపడుతుంటే నేను సికింద్రాబాద్కి తీసుకొచ్చిన తీసుకొచ్చిన అసలు ఆమె నడవలేకనే పోయింది. ఆమెకు బ్లడ్ కూడా ఆరు పాయింట్లు ఉంది, బ్లడ్ తక్కువ ఉంది, నడవట్లేదు, అన్నం కూడా తినట్లే. అక్కడ తీసుకొచ్చిన వారం ఆ రోజే కొంచెం కాళ్ళు మంచిగా అయింది. మళ్ళీ వారం తీసుకుపోయి హాస్పిటల్కి పోయేసరికి ఎనిమిది ఆరు పాయింట్లు ఉంది, ఎనిమిది పాయింట్ తొమ్మిదికి వచ్చింది. మళ్ళీ రెండో వారం తీసుకొచ్చినాము పీజీ కాలేజీకి. తర్వాత ఇక ఆమెకు గర్భసంచిలో గడ్డలు ఉన్నాయని చెప్పారు. గడ్డలు కూడా అవి క్యాన్సర్ అని మాట్లాడారు. ఈమె బ్రతకాలంటే పదిహేను రోజులలో ఆపరేషన్ చేయించండి, లేకపోతే బ్రతకదని చెప్పారు.
అయితే పీజీ కాలేజీలో అయ్యగారు ఆ రోజు అన్నాడు, ఈ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ పదిహేను రోజులలో మీకు మంచి జరుగుతుంది అని చెప్పిండు. ఒక్క ప్యాకెట్ ఎక్కిస్తేనే ఎనిమిది పాయింట్ తొమ్మిది ఉన్నది, పదకొండు పాయింట్ రెండు పెరిగింది. అందరూ చిత్రపోయారు. డాక్టర్ మళ్ళీ ఈమెకి ఏమన్నా అయితే మాకు ఏమి ఇబ్బంది లేదని అతను సంతకం చేయించుకొని ఆపరేషన్ చేసిర్రు. మంచి ఆపరేషన్ జరిగింది. క్యాన్సర్ కాదు, గర్భసంచిలో మామూలు గడ్డలని రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చింది. ఇప్పుడు ఆమె బాగుంది.
Praise lord. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
బ్రదర్ ప్రవీణ్ గారిని నేను లైవ్ ప్రోగ్రాంలో చూసినాను. అయితే ఆ రోజు నేను ఛానల్స్ మారుస్తూ ఉన్నప్పుడు ప్రవీణ్ బ్రదర్ గారు మామూలుగా లైవ్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. మా మదర్ ఐసీయూలో ఉందండి, డెక్కన్ హాస్పిటల్లో. బేసిక్గా నేను హిందూ. అయితే బ్రదర్ ఏమన్నారు, సహోదరి ఛానల్ మారవద్దు, నేను చెప్పి ఒక చిన్న మాట విను అన్న ఒక్క వాక్యం నా మనసును కట్టుబడేసింది. ఆ క్షణమే నేను ఆ ఛానల్ అట్లే ఉంచి చూస్తున్నా. బ్రదర్ ఏం చెప్పిండ్రు, సహోదరి నువ్వు ఫలానా డ్రెస్ వేసుకున్నావు, ఫలానా దగ్గర కూర్చున్నావు అంటున్నారు. నేను చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ నేను ఎవరిని ఎప్పుడు నమ్మలే. అయితే నేను బ్రదర్ చెప్తుంటే నాకు వైబ్రేషన్స్ వస్తున్నాయి. ఏంటి ఈయన వాక్యం చెప్పడం ఏంటి, నన్ను నన్ను సంబోధించడం, సహోదరి మీ తల్లి చావు బతుకుల మధ్యలో ఉందని నువ్వు ఏడుస్తున్నావా అన్న ఒక్క వాక్యం నా మనసును కట్టిపడేసింది. ఆ వాక్యాన్ని బట్టి నేను ఒక్కటే మోకరిల్లి వేడుకో అని చెప్పినారు బ్రదర్. వెంటనే మోకరిల్లి అసలు ఏడ్ చేస్తూనే ఉన్నా. అయితే ఒక్కటే అనుకున్నా, బ్రదర్ ప్రవీణ్ దర్శనం అయితే నేను ఖచ్చితంగా జీసస్ దర్శనం చేసుకున్నట్టు అని నేను ఆ రోజే దృఢంగా నిర్ణయించుకున్నా. ఒకటి ఏమనుకున్నా అంటే, మా మదర్ కనుక రేపు ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తే నేను ఖచ్చితంగా నిన్ను నమ్ముతా అని చెప్పి నేను దృఢ సంకల్పం చేసుకున్నా. ఆ రోజు సిక్స్ థర్టీ ఈవినింగ్ డాక్టర్స్ ఏం చెప్పినామను వేరే I ICU నుంచి ఏసీ రూమ్లోకి పంపించారు. నాకు ఆ రోజే దృఢపడింది జీసస్ నిజంగా ఉన్నాడు అని డిసైడ్ అయిపోయినా. నెక్స్ట్ డే టెన్ థర్టీ వరకు డిశ్చార్జ్ నోటీస్ ఇచ్చిండ్రు. నిజంగా అద్భుతం అది. జీసస్ పాదాలను పట్టుకున్నా. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు పడుకున్నా లేచినా నా వెంటనే జీసస్ ఉన్న ఫీలింగ్ నాకు ఉంది. నమ్మిన నమ్మకున్నది నిజం.
Praise lord. గట్టిగా చప్పట్లు కొడదాం. సహోదరి చాలా చక్కగా, ఎందుకంటే తను హిందూ అండి, కానీ ఒకటి మీకు చెప్తున్నా, మనం ఏ మతాన్ని అగౌరవపరిచి మాట్లాడొద్దు. ఎందుకంటే మన దే నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నావు, ఆయన ప్రేమ నిన్ను స్వస్థపరిచింది. ఎంతో దుఃఖంతో ఉన్నప్పుడు ప్రభు ఈ తల్లిని చూశాడు, చూసి తనని కనికరపడి తన తల్లిని ముట్టాడు.
ఖచ్చితంగా.
చూడండి, ఛానల్ తిప్పుతూ కూర్చుందంటే ఆమె ఛానల్ ముందు కూర్చుంటుందని యేసయ్యకి తెలుసు, ఆమె వేదనతో ఉందని యేసయ్యకి తెలుసు, ఆమె బాధపడుతుందని యేసయ్యకి తెలుసు. అందుకనే యేసయ్య ప్రేమకి జాతి, కుల, మతం అనేది లేదు. యేసుక్రీస్తు అందరినీ ప్రేమించే దేవుడు. ఆయన గట్టిగా చప్పట్లు కొడదాం.
तेरी आराधना करो, तेरी आराधना करो, पाप क्षमा कर जीवन दे दे, दया की याचना करो, तेरी आराधना करो, तेरी आराधना करो, पाप क्षमा कर जीवन दे दे, दया की याचना करो, तेरी आराधना करो। तू ही महान सर्वशक्तिमान, तू ही है मेरे जीवन का संगीत। तू ही महान सर्वशक्तिमान, तू ही है मेरे जीवन का संगीत। हृदय के द्वार छेड़े जनका, हृदय के द्वार छेड़े जनका, तेरी आराधना है मधुर गीत। जीवन से मेरे तू महिमा पाए, एक ही कामना करो, पाप क्षमा कर जीवन दे दे, दया की याचना करो, तेरी आराधना करो, तेरी आराधना करो, पाप क्षमा कर जीवन दे दे, दया की याचना करो, तेरी आराधना करो।
ఆ గాడిద పిల్ల కట్లతో కట్టబడినంత కాలము నేను దాని మీద ఎక్కలేను. హల్లెలూయా. నేను దాని మీద ఎక్కాలి అంటే ఆ గాడిద పిల్లకున్న కట్లు తెగిపోవాలి. ఆమేన్. అది మొదటి కట్టు ఏంటిదంటే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు, పాపము అనే కట్లు. నిన్నటి దినమున రెండో కట్లు గురించి మాట్లాడినాడు. రెండో కట్లు ఏంటిదంటే దేవునికి ఇవ్వవలసిన స్థానం ఇవ్వకపోవటమే రెండో కట్లు. మూడో కట్లు ఈ రోజులలో సార్వత్రిక సంఘంలో బహుబలముగా పనిచేస్తున్న కట్లవి. రెండోది ఏంటిదంటే కట్టు భయము. అందరు చెప్పండి గట్టిగా, భయం. భయము సాతానుకు సంబంధించింది, విశ్వాసము దేవునికి సంబంధించింది. గట్టిగా చప్పట్లు కొడదాం. న్యాయాధిపతుల గ్రంథం ఒకటి ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాలలో మిద్యానీయులు ఇశ్రాయేలీలను డామినేట్ చేస్తా ఉన్నారు. చప్పట్లు కొట్టండి. ఇశ్రాయేలీల రక్తం పీల్చుకుంటా ఉన్నారు. చప్పట్లు కొట్టండి. కానీ మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను విడిపించవలసిన గిద్యోను ఎక్కడికి వెళ్ళినాడంటే గానుగ చాటున దాక్కి ఉన్నాడు. చప్పట్లు కొడదామా అంతా. చూడండి, గిద్యోను ఇశ్రాయేలీలని విడిపించవలసిన గిద్యోను గానుగ చాటున భయపడి దాక్కుంటూ ఉన్నాడు. చప్పట్లు కొడదాం. ఎందుకంటే తన కుటుంబం గురించి ఆలోచిస్తున్నాడు, ఒక స్వార్థపరుడు అయిపోయినాడు. భయం, భయం, భయం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎవరో మర్చిపోయినాడు. అప్పుడు న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, పరాక్రమము గల బలాఢ్యుడా గిద్యోన్, నేను నీకు తోడై ఉన్నాను. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇశ్రాయేలీలని విడిపించవలసిన గిద్యోను గానుగ చాటున భయముతో తాక్కొని ఉన్న యెహోవా దూత వెళ్ళి, నువ్వు స్వార్థపరుడవు, నువ్వు పనికిరాని వాడవు, నిన్ను రక్షించుకునే కంటే ఇంకొక గిద్యోను రక్షించుకుంటే మంచిగుండు అనలేదు. కానీ భయముతోని ఆందోళనతోని స్వార్థపరుడిగా దేవుడెవరో మర్చిపోయిన గిద్యోను దగ్గరికి వెళ్ళి యెహోవా దూత అంటున్నమాట, పరాక్రమము గల బలాఢ్యుడా, నేను నీకు తోడై ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో సార్వత్రిక సంగమా, ఈ రోజు దాకా డినామినేషనల్ స్పిరిట్స్ తో నా బాధ్యత కాదు అని గానుగ చాటున దాగి ఉన్నావేమో. ఈ రాత్రి మీకు శుభవార్త. గిద్యోను దగ్గరికి వెళ్ళిన అదే యెహోవా దూత ఇదిగో నల్గొండ పట్టణంలో అడుగుపెట్టింది. చప్పట్లు కొట్టండి అంతా గట్టిగా చప్పట్ల. ఈ రోజు దాకా గానుగ చాటున దాగి ఉన్న అనుభవం కావచ్చు. హల్లెలూయా. ఈ రోజు దాకా భయం, భయం, భయం. ఈ రోజు దాకా నా సంఘం, నా సంఘం, నా సంఘం అనే స్వార్థం, స్వార్థం, స్వార్థం. కానీ యెహోవా దూత గిద్యోను దగ్గరికి వెళ్ళినట్లు ఈ నల్గొండ పట్టణంలో యెహోవా దూత అడుగు పెట్టింది. చప్పట్లు కొట్టండి అంతా గట్టిగా. అడుగుపెట్టి ఏమంటున్నాడంటే, పరాక్రమము గల బలాఢ్యుడా గిద్యోన్, కమ్ అవుట్. చప్పట్లు కొట్టండి అంతా. ఈ రాత్రి అదే యెహోవా దూత నల్గొండ పట్టణంలో అడుగుపెట్టి నిన్ను పిలుస్తున్నది. నువ్వు బలహీనుడవు కావచ్చు, చదువు లేని వాడవు కావచ్చు, అంగహీనుడవు కావచ్చు, అనేకులు నిన్ను వెలివేసినారు కావచ్చు, కానీ సౌలును గడగడలాడించడానికి జాలరి అయిన పేతురు కావాలి. ఆమేనా. నెబుకద్నెజర్ని గడగడలాడించే దానియేలులు లెగబోతున్నారు. ఆహాబును గడగడలాడించే ఏలియాలు లెగబోతున్నారు. ఫరోను గడగడలాడించే మోషేలు లెగబోతున్నారు. నత్తివాడైన మోషేను ఫరోను గడగడలాడించగలుగుతాడు. జాలరి అయిన పేతురే సౌలును గడగడలాడించగలుగుతాడు. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో నేను ప్రవచిస్తున్నాను, సంవత్సరాల తరబడి గానుగా చాటున దాగి ఉన్న సంఘాలు బయటికి రాబోతున్నాయి. చప్పట్లో, చప్పట్లో. గానుగ చాటున దాగి ఉన్న గిద్యోనులు బయటికి రాబోతున్నారు. చప్పట్లు, చప్పట్లు. ఎవ్రీబడి. ఈ రోజు దాకా నల్గొండ పట్టణానికి చరిత్ర లేదేమో, తెలంగాణ రాష్ట్రానికి చరిత్ర లేదేమో, కానీ తెలంగాణలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, నల్గొండలో కెరటాలు లేకపోతున్నాయి. చప్పట్లో, చప్పట్లు. ఎస్, కెరటాలు, కెరటాలు, కెరటాలు లేకపోతున్నాయి. అగ్ని జ్వాలలు లేకపోతున్నాయి. చప్పట్లు కొట్టండి అంతా. ఊరాబాష్యాల. సంవత్సరాల తరబడి నీ క్రైస్తవ జీవితం ఏ విధంగా ఉన్నదో సహోదరి సహోదరుడా, ఇదిగో ప్రభు ఇస్తున్న పిలుపు. Gideon, come out Gideon, come out Gideon, come out. ఎంతకాలము డినామినేషన్ అనే గానుగ చాటున దాక్కుంటా బయటికి రా, బయటికి రా.
బయటికి రా. టీవీ ప్రోగ్రామ్ చూస్తున్న సేవకుడా, నువ్వు ఎక్కడి నుంచి చూస్తున్నావు? రా బయటికి రా, బయటికి రా, బయటికి రా. ఎంతకాలం ఆ చాదస్తం? బయటికి రా. నువ్వు రాకపోతే మరి ఒక్క చోటు నుంచి యూదులకి సహాయం దొరుకుతుంది. ఖబర్దార్. నువ్వు లేకపోతే ఎస్తేర్, యూదులకి వేరే దగ్గర నుంచి సహాయం దొరుకుతుంది. కానీ నువ్వు నీవు నాశనం అయిపోతావు. ఈరోజు సంఘాలారా లేకండి, చప్పట్లు కొట్టండి. సంఘాలారా లేకండి, సేవకులారా లేకండి, లేకండి, సేవకులారా లేకండి, లేకండి. నువ్వు పల్లెటూరులో సేవ చేస్తున్నా, చిన్న సంఘమైనా కావచ్చు, కానీ నేను ప్రవచిస్తున్నాను, పల్లెటూరు నుంచి దేవుడు నిన్ను లేపుకోబోతున్నాడు. చప్పట్లు కొట్టండి. చదువులేదు కావచ్చు, పూరి గుడిసెలో సేవ చేస్తున్నామేమో కావచ్చు, మంటల్ బెల్లంపల్లి పట్టణం నుంచి లేపుకున్న ఆ రోషము కలిగిన దేవుడు బాహుబలం తక్కువ కాలే. చప్పట్లు కొట్టాలా? దేవుని అగ్ని రగులుకుంటున్నది ఒక్కొక్కరిలో. కమాన్, ఎస్, ఇది ఆగిపోయిన ఉజ్జీవం కాదు. This is not a ordinary revival, this is rising revival. Yes, ఈ ఉజ్జీవాన్ని ఆపే దమ్ములు ఎవరికి లేవు. చప్పట్లు కొట్టండి, చప్పట్ల. విఐపీస్ బొమ్మల్లాగా కూర్చోకండి, పాస్టర్ బొమ్మల్లాగా కూర్చోకండి, ఫైర్ లాగా లెగాల. ఈ ఉజ్జీవం ఆగదిక. చప్పట్లు కొట్టండి, అందరు కూర్చోవాలి. ఈ ఉజ్జీవం ఆగదు. చప్పట్ల. No, never, never, never. ఈ ఉజ్జీవాన్ని ఏ అధికారము ఆపలేదు, ఏ శక్తులు ఆపలేరు. ఇది సాధారణమైన ఉజ్జీవం కాదు, ఇది అసాధారణమైన ఉజ్జీవం. అందరు భాషలలో భాషలు. పేతురును ఆపటానికి సౌలు లేచినాడు, కానీ ఆపలేకపోయినాడు. దానియేలుని ఆపటానికి నెబుకద్నెజర్ లేచినాడు, ఆపలేకపోయినాడు. మోషేని ఆపటానికి ఫరో లేచినాడు, నా లెగలే, లే లెగలే. ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఈ ఉజ్జీవాన్ని ఎంతో మంది నియంతలు లేచినారు, కానీ ఎవరు కూడా ఆపలేకపోయినారు. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. అంత సేవకులారా నిలబడి చప్పట్లు కొట్టండి. నేను నమ్ముతున్నాను ఈరోజు ఏదో జరగబోతున్నది, ఏదో జరగబోతున్నది, ఏదో జరగబోతున్నది. నల్గొండ సేవకులారా, మీ సంఘాలు పూతపట్టబోతున్నాయి. నేను ప్రవచిస్తున్నాను, మీ సంఘాలు పూతపట్టబోతున్నాయి. గొప్ప సంఘాలు మీరు కట్టబోతున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎస్, ఎస్, ఆమేన్. చప్పట్లు. ఈ రాత్రి ఎంతమంది ప్రాంగణంలో ఉన్నారో? You are coming out, you are coming out, you are coming out from Egypt, you are entering into promise land. నీవు వాగ్దాన దేశంలో అడుగుపెట్టే దినాలు ఆసన్నమైనాయి. చప్పట్లు కొట్టండి. ఎస్, అమాలేకులు, పెరిజ్జీయులు, హిత్తీయులు, ఫిలిష్తీయులు లేస్తారు. నో, ఆపలేరు, ఆపలేరు, ఆపలేరు. చప్పట్లు కొట్టండి. ఎస్, ఈ రాత్రి మిద్యానీయులు నీ కుటుంబంలో హతమారుతున్నారు. దయచేసి ఎవరు నిలబడొద్దు, కూర్చోండి. ఈ రాత్రి నల్గొండ ప్రజలారా, నల్గొండ చరిత్ర మారిపోతున్నది. దేవుని ప్రతినిధిగా నేను ప్రవచిస్తున్నా. చప్పట్లో, చప్పట్లో. దేవుని ప్రతినిధిగా నేను ప్రవచిస్తున్నాను, ప్రవచిస్తున్నాను, ప్రవచిస్తున్నాను. చప్పట్లు కొట్టండి అంతా. ఊరా బాబా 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 షియాలా. ఈ రాత్రి మీకు శుభవార్త. సంవత్సరాల తరబడి ఏ కట్లయితే కట్టబడి ఉన్నాయో ఆ కట్లు ఈ రాత్రి తెగిపోతున్నాయి. చప్పట్లంతా, చప్పట్లు. ఇక్కడ లోక సంబంధమైన దందాలు నడుస్తలేవు. ప్రభు ఆత్మ కార్యాలు జరుగుతున్నాయి. ఆపొద్దు ఎవరు, ప్లీజ్. ప్రభు ఆత్మ సంచరిస్తున్నాడు, ఎవరు ఆపొద్దు, please, please. I request you all. చప్పట్లు కొట్టండి. Amen Lord. Yes, నేను నమ్ముతున్నాను, గానుగు చాటున దాగి ఉన్న సంఘాలు బయటకు వస్తున్నాయి. ఇక ఆహ్ భయం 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 అనే సంఘాలు బయటకు వస్తున్నాయి. ఇక యా లెగబోతున్నారు. ఆహా, రమణ షందరాల రియాల. Telangana is already under the mantle of revival. చప్పట్లు కొట్టండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ తెలంగాణ ఉజ్జీవాన్ని ఎవరు ఆపలేరు. ఇక చేతుల పైకెత్తి చప్పట్లు కొట్టండి. శిష్యులను పిలిచి అంటున్నాడు, ఆ గాడిద పిల్లని తీసుకురండి. హల్లెలూయా. ఆ కట్లు తెగితేనే నేను ఎక్కుతాను. ఆమేన్. ఈరోజు నేను పేదవాడిని కావచ్చు, మీటింగ్స్ అయిపోయే లోపు నన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అనారోగ్యం అస్వస్థతతో వచ్చినావేమో, కానీ నీకు శుభవార్త, ఈరోజు దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. త్రాగుడికి బానిస అయిపోయి వచ్చినావేమో, I prophesy in the mighty name of Jesus, ఆ బంధకాల నుంచి ప్రభు నిన్ను విడిపిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
నా దగ్గర ఉన్న పుస్తలు ట్రాన్స్ఫర్ చేసిన నేను. ఇప్పుడు ఇద్దరు పుట్టినరు కావాల పిల్లలు.
యవనులు రావాలి, పెద్దలు రావాలి, వృద్ధులు రావాలి, పాపపు జీవితాలు పట్టబడాలి. అందుకని ప్రామిస్ ల్యాండ్.
ఆ, నేను ఫిఫ్టీ డేస్ ప్రేయర్ మీటింగ్కి చాలా కష్టంగా డబ్బులు లేని పరిస్థితిలో మేము అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. సో నేను దాచుకున్న డబ్బుల్లో దేవునికి నేను ఆఫరింగ్ చేశాను అక్కడ. దాని తర్వాత మొన్న కూడా నేను ఇక్కడ ప్రామిస్ ల్యాండ్కి నేను స్పాన్సర్ చేశాను. దేవా నా దగ్గర ఇవే ఉన్నాయి దేవా, నాకు ఒక మంచి ఆఫర్ లెటర్, నాకు ఒక మంచి జాబ్ నాకు ఇవ్వండి అని చెప్పి నేను ప్రేయర్ చేసుకున్నాను. సో నేను ఫ్రైడే రోజు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను. జస్ట్ ఇంటర్వ్యూ అటెండ్ చేద్దామని వెళ్ళాను. అసలు సెకండ్ రౌండ్లోనే నేను సెలెక్ట్ అయ్యాను. నాకు ఆఫర్ లెటర్ చేతిలో పెట్టాడు. నా శాలరీ కూడా సెవెంటీన్ థౌజండ్. ఇప్పుడు నేను మండే జాయిన్ అయిపోతున్నాను రేపు. నా కోసం అందరు ప్రేయర్ చేయండి.
Praise Lord. దేవునికి ఇచ్చేవారు తల దేవుడు ఎప్పుడు కూడా ఎత్తుతాడు. వెళ్ళు తల్లి.
నేను వాగ్దాన భూమికి నా పట్టీలును నా గోల్డ్ రింగ్ ఇచ్చేసాను. నాది ఐదు లక్షల గోల్డ్ రిలీజ్ చేయించిండు బ్యాంక్ నుంచి జీసస్. దేవుడికే వందనాలు చెల్లిస్తున్నాను.
Praise Lord.
నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అందరు పుట్టి పుట్టి చనిపోతున్నారు. అయితే మా చిన్నమ్మ తీసుకొచ్చింది ఇక్కడికి, ఏసే దగ్గరికి రా, ఏసే మంచి బిడ్డల్ని ఇస్తాడు అని చెప్పి. అయితే నేను కూడా నమ్మలేదు. అట్లా నమ్మకున్నా సరే వచ్చిన, ఆమె వెంబడ వచ్చి రెండు మూడు సార్లు కూర్చున్నా. ఏం లేవు చేతిలో నాకు. ఏసయ్య నాకు ఈ బిడ్డలు మంచిగా పుట్టని, ఈ ఈ ఒక్కలన్నా మంచిగా పుట్టని, నీ పేరు పెట్టుకుంటా నేను అని నా దగ్గర ఉన్న పుస్తలు ట్రాన్స్ఫర్ చేసిన నేను. అయితే మంచిగా ఇప్పుడు ఇద్దరు పుట్టినరు కావాల పిల్లలు.
ఇద్దరు పుట్టారండి, ఒక్కరు కాదు.
ఏసే ఏసేకే వందన.
ఎంతమందిని పోగొట్టుకుందో అంతమందిని డబుల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్ ఇచ్చాడు.
క్యాన్సర్ వచ్చింది, ఐదు లక్షలు కావాలన్నారు. దేవుడు రూపాయి లేకుండా నాకు ఆపరేషను, కీమోలు, ఇప్పుడు రేడియోథెరపీ అవుతుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలే. మళ్ళీ కూడా దేవుడు నాకు నార్మల్ రిపోర్ట్ ఇస్తే వచ్చే నెల నేను స్పాన్సర్ చేయాలని ఆశపడుతున్నాను. నా కోరిక నెరవేరాలని అమ్మగారు ప్రార్థన చేయమని అంటున్నాను.
Praise Lord.
అంతే.
చూడండి, తల్లి ఇచ్చిందట, తనకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఐదు లక్షలు అయితే అన్నారు,
ఐదు లక్షలు అయితే అన్నారంట, కానీ ఒక్క రూపాయి ఖర్చు కాలేదు.
రూపాయలు లేకుండా ఇప్పటి వరకు
కానీ ఇప్పుడు కూడా ప్రభువుకు సమర్పించుకుంది. హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఆమెకి నార్మల్ రిపోర్ట్ ఇస్తాడు.
నేను
గట్టిగా చప్పట్లు కొడదాం.
ఆమె.
వెళ్ళు తల్లి.
December twenty fifth morning ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర దాకా ఇక్కడ ఆరాధన ఉంటుంది, బెల్లంపల్లిలో ఆరాధన ఉంటుంది. ఈవినింగ్ యథావిధిగా ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా ఇక్కడ ఆదివారపు ఆరాధన ఉంటుంది.